హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. Navaratri అయితే స్టార్ట్ అయిపోయింది. మా ఇంట్లో మేము నవరాత్రిలో ఎలా సెలబ్రేట్ చేస్తాము అనేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో సింపుల్గా ఇంటి ముందర ముగ్గు ఇలా పెట్టుకొని పండగ ఒక హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ నేను అన్నీ కంప్లీట్గా క్లీన్ చేసుకొని దేవుని దగ్గర పైన పెట్టుకుంటే అర్చన చేసుకోవడానికి కష్టమవుతుంది అని అమ్మవారి విగ్రహాలు అన్నీ ఇక్కడ ప్లేట్లో ఇలా పెట్టుకున్నాను. అన్నీ ఆల్మోస్ట్ నాకు ఒక త్రీ ఫోర్ అవర్స్ పట్టింది అన్నీ రెడీ చేసుకోవడానికి పూజకు. And first day of Navaratri రోజు అయితే నేను కింద పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు అర్చన చేసుకోవడానికి కూడా చాలా ఈజీ అవుతుంది అని. సో అలా పెట్టుకొని అండ్ అఖండ దీపం వస్తుంది కదా, అవి కూడా మేము నైన్ డేస్ కంప్లీట్గా దీపం అయితే వెలుగుతూనే ఉంటుంది. సో ఇలా పెట్టుకున్నాను, అది కూడా పైన. మిగతావైతే కింద అరేంజ్మెంట్ చేసుకున్నాను, పూజ చేసుకోవడానికి ఈజీ అవుతుంది అని. నేను చెప్పాను కదా, నాకు ఒక త్రీ అవర్స్ వెనకటి రోజు అంతా రెడీ చేసుకొని పెట్టుకుని దానివల్ల నెక్స్ట్ డే రోజు అయితే నాకు పూజకైతే చాలా ఈజీ అయిపోయింది. అండ్ ఆ దేవునికంతా అలంకారం చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ప్రతి పండగలకు వచ్చేసి మనము వన్ డే టూ డేస్ అలా ఉంటుంది కాబట్టి చీర కట్టుకోవటం పెద్ద విషయం ఏం కాదు, చేసుకొనేస్తాము. బట్ నవరాత్రిలో all nine days, last day కూడా టెన్త్ డే వరకు ఇంకా ప్రతిరోజు ఇప్పుడు కలర్స్ ఉంటుంది కదా, ఆ కలర్ ప్రకారము చీర అయితే కట్టుకుంటాను. అండ్ టైం టేకింగ్ ప్రాసెస్, బట్ ఏమంటే మనకు మన ట్రెడిషన్ని ఫాలో అయ్యేదాని వల్ల కూడా చాలా సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. సో ఈ చీర వచ్చేసి కొత్త చీరనే నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, బట్ కట్టుకోవటం అయితే కుదరలేదు. ఇంకా ఎట్లయినా first day of Navaratri start అవుతుంది, ఎల్లో కలర్ అనేసి నేను ఇలా కట్టుకున్నాను చీర అయితే. అమ్మవారి దగ్గర రెడీ చేసుకొని నేను లక్షణంగా రెడీ అయ్యి అమ్మవారికి పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. నా దగ్గర వచ్చేసి అన్నపూర్ణేశ్వరి దేవి, వారాహి అమ్మ, తర్వాత లక్ష్మీ విగ్రహం ఉండింది. ఇవన్నీ నేను ఒకే పక్కన పెట్టుకొని నేను కుంకుమార్చన చేసుకుంటున్నాను. ఈ నైన్ డేస్ ఆఫ్ నవరాత్రి వచ్చేసి చాలా చాలా పవర్ఫుల్ అనమాట. మనము లలిత సహస్రనామం కానీ అమ్మవారి ఎలాంటి ఒక స్తోత్రాలు ఇవి వినటం అనేది అనేది చాలా చాలా important. At the same time చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే మనకి ఇస్తుంది. అండ్ మనం శ్రద్ధగా భక్తిగా అమ్మవారిని తలుచుకుంటూ ఆ ఎంటైర్ నైన్ డేస్ మన చేతిలో అయ్యేంత ఒక ఇది చేసుకున్నామంటే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. అండ్ ఎంతైనా మన ఆడవాళ్ళకి పండగలు ఇలాంటివి అన్నీ వచ్చేసి మనం ఎక్కువగా ఎంత పాటిస్తామో మన పిల్లలు కూడాను దాన్ని అన్నీ నేర్చుకుంటారు. అండ్ ఈ ట్రెడిషన్స్ వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది మనకు. సో ఇప్పుడు మనము ఇలా అఖండ దీపం పెట్టుకునేటప్పుడు మనము దీపం ఆరిపోకుండా చూసుకోవాలి. అట్ the same time వచ్చేసి అండ్ రెగ్యులర్గా ఆయిల్ వేస్తూ మనము మార్నింగ్ అండ్ ఈవినింగ్ పెట్టుకున్నామైతే మనకేమో దీపం అయితే ఆరదు, ఈజీగానే మెయింటైన్ చేసుకోవచ్చు. నేనైతే నా పెళ్ళి వచ్చినప్పటి నుంచి చేస్తున్నాను. మా ఇంట్లో మా అమ్మ కూడా నా పెళ్ళికి ముందు కూడా రెగ్యులర్గా చేసేవాళ్ళు. అండ్ నాకైతే నవరాత్రి అంటే చాలా చాలా ఇష్టము. Because నాకు చైల్డ్హుడ్ డేస్ నుంచి మా నాన్న గుడిలో, అమ్మవారి గుడిలోనే ఫస్ట్ పూజ అయితే చేసేవాళ్ళు. అప్పుడైతే నైన్ డేస్ నవరాత్రికి ప్రసాదం చేయటము, అలంకారం చేయటము, అప్పుడు చిన్నప్పుడైతే చాలా బాగా హెల్ప్ చేసేవాళ్ళం మా నాన్నకు కూడా నన్ను. సో అలాగయ్యి నాకైతే ఆ నవరాత్రి అంటే ఒక రకమైన ఎమోషనల్ అటాచ్మెంట్ అనమాట. చాలా చాలా ఇష్టం అవుతుంది, చాలా డివోషనల్గా ఉంటుంది ఆ పీరియడ్ ఆఫ్ టైం. ఆ నైన్ డేస్ అనేది వచ్చేసి ప్రతిరోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్. మా ఇంట్లో అయితే బొమ్మలు పెట్టే అలవాటు అయితే ఉంది, పెడతారు మా ఇంట్లో బొమ్మల కొలువు. నేను ఎందుకు పెట్టుకోవట్లేదు అంటే నాకు వచ్చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ మనము నైవేద్యం చేసి రోజు పసుపు కుంకానికంతా పిలవాలి, జస్ట్ పెట్టుకోవటం కాదు. అది కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నాకు నైన్ డేస్ వచ్చేసి ఆఫీస్ ఉండేదానివల్ల నేను వచ్చేటప్పటికి ముత్తైదుల్ని పిలిచి ఇవ్వడానికైతే చాలా ఇబ్బంది అవుతుంది. అది పెట్టుకో వన్ టూ డేస్ అయితే ఎలాగైనా మేనేజ్ చేసేస్తా, ఎంటైర్ నైన్ డేస్ వచ్చేసి కొంచెం కష్టం అవుతుంది అనే దీంతో నేను సింపుల్గా ఇలా చేసుకుంటున్నాను. ఇవన్నీ రెగ్యులర్గా పాటిస్తారు, కలశం పెడతారు, ఈవెన్ బొమ్మల కొలువులో కూడా ఇలా దీపము పెట్టుకుంటారు, అన్నీ పెట్టుకుంటారు. బొమ్మలు అయితే అరేంజ్ చేసుకోవట్లేదు. అట్ the same time ఇంకా ఒకరోజు అయితే పసుపు కుంకానికి లాస్ట్ డే పిలిచి ఇస్తాను. అండ్ ఎవ్రీడే అయితే నాకు కుదరట్లేదు. సో కాబట్టి నేను ఇంకా ఫ్యూచర్లో చూడాలి, జాబ్ అంతా నేను ఏమైనా లైక్ ఇంట్లో ఉండే టైంకి కుదురుతుంది, నేను అన్నీ చేసుకోగలను అనే ఇలాంటి టైం నుంచి స్టార్ట్ చేస్తామనేసి. ఎందుకంటే పెట్టుకోవటం పెద్ద విషయం కాదు, పెట్టుకొని కరెక్ట్గా పద్ధతులు పాటించాలి. కాబట్టి సింపుల్గా ఇలా చేసుకుంటానన్నమాట. ఎవ్రీ ఇయర్ గుడికి వెళ్ళేసి వస్తాము అండ్ ఎవ్రీడే. ఇక్కడ మాకు అపార్ట్మెంట్లో కూడా ప్రతి Festival సెలబ్రేట్ చేస్తారు. ఇది కన్నడ వాళ్ళదా, తెలుగు వాళ్ళదా, లేకపోతే తమిళ్ వాళ్ళదా, నార్త్ ఇండియన్స్ ఫెస్టివల్స్ అలా అంటే ఏమీ సెగ్రిగేషన్ లేదు. అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేసేలాంటి ఫెస్టివల్స్ ప్రతి ఒక్కటి చేస్తారనమాట. అలా నవరాత్రిస్ అయితే చాలా చాలా బాగా చేస్తారు. అండ్ మేము కరోనా టైంలోనే ఇక్కడ షిఫ్ట్ అయ్యాం కదా ఇక్కడ. సో అప్పటి నుంచి నేను ఇది fourth year actually Dasara celebrations చాలా బాగా భజన్స్, మార్నింగ్ అండ్ ఈవినింగ్ దేవునికి నైవేద్యము, ప్రసాదము, భజన్స్ ప్రతి ఒక్కటి చేస్తారనమాట. నేను ఈవినింగ్ టైమ్స్ వెళ్తాను, మార్నింగ్ అయితే నాకు కుదరదు because ఇంట్లో పూజ అయితే కావాలి కదా. కాబట్టి ఈవినింగ్ టైమ్స్ నేను కూడా పోయి అండ్ ఒక్కరోజు ఏదైనా వన్ డే నాకు సాటర్డే సండే కలిపి వచ్చే రోజు ప్రసాదం డిస్ట్రిబ్యూషన్స్కి నేను నా చేతిలో కుదిరింది చేసుకుపోయి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. లాస్ట్ ఇయర్ <coughs> లెమన్ రైస్ తర్వాత పాయసం చేసి అందరికీ ఇచ్చాము. అండ్ నాకు ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఎందుకంటే మనకు డైలీ ఇవన్నీ చేసుకోవటం అయితే కుదరదు. But when set of people కొంచెము క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, అందరూ ఉంటారు, అందరికీ ప్రసాదం చేసి ఇచ్చేదానివల్ల మనకు ఒక తృప్తి అనేది వస్తుంది కదా. సో కాబట్టి నేను ఒక రోజు అయితే పెట్టుకుందాము అనేసి ఈ ఇయర్ కూడా అనుకుంటున్నాను. ఇలా మా నవరాత్రి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయింది. And it goes on till nine days. ఇలా ప్రతి ఒక్క రోజును ఇలా వెళ్తుంది. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా కమెంట్లో చెప్పండి. సో మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి కొత్త యూజర్స్ అయితే, అండ్ Subscribe కూడా చేసుకోండి. Because నేను చాలామంది చూస్తున్నారు అండ్ కమెంట్స్ అంతా లాస్ట్ నేను గ్యాప్ ఇచ్చినప్పటి నుంచి నేను మళ్ళీ చెప్తున్నాను వీడియోస్లో అంతగా కమెంట్స్ అయితే రావట్లేదు. And please please comment us and let me know like ఎలా ఉంది అనేసి నా videos. So see you all in the next video. Happy Navaratri to all.